ఓం గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. Gnanapradipika వీడియోలను చూస్తున్న ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, వీడియోని చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని ఆధ్యాత్మిక విషయములలో అభిరుచి గల మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ముఖ్యముగా సబ్స్క్రైబ్ చేయండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. గణేశ పురాణంలోని 4, 5, 6వ అధ్యాయములు సోమకాంత మహారాజు తపస్సు చేసుకొనుటకు అరణ్యాలకు వెళ్ళటం, అరణ్యంలో మహారాజు భార్య సుధర్మ ఋషికుమారుని కలవటం, సోమకాంతుడు భృగు మహర్షి ఆశ్రమాన్ని చేరటం అనే విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సూత ఉవాచ. సూతుడు తిరిగి ఇలా చెప్పసాగాడు. ఓ మహర్షులారా, సోమకాంత మహారాజు తన కుమారుడైన హేమకంఠునికి పట్టాభిషిక్తుని చేశాడు. బ్రాహ్మణులను, మంత్రులను, అతిథులను సత్కరించాడు. అరణ్యానికి వెళ్ళటానికి ఉద్యుక్తుడయ్యాడు. ప్రేమతో తమను పాలించిన మహారాజును విడిచి ఉండలేక రాణులు, కుమారుడు, మంత్రులు, ప్రజలు హాహాకారాలు చేస్తూ అతని వెనుకే పరుగెత్తారు. కొంత దూరం వెళ్ళాక రాజు వారినందరినీ పట్టణానికి తిరిగి వెళ్ళండని ప్రార్థించాడు. తండ్రి, నిన్ను వీడి ఉండలేను అని దుఃఖిస్తున్న హేమకంఠునితో శ్రీరాముడు, పరశురాముడు పితృవాక్య పరిపాలన చేశారు. నీవు నా ఆజ్ఞానుసారము ఈ ముగ్గురు మంత్రుల సహాయంతో పరిపాలన సాగించు. నీవు నన్ను అనుసరించి రావడం అధర్మం. నీవు శీఘ్రముగా పట్టణానికి వెళ్ళు అని చెప్పాడు. తండ్రి ఆదేశాన్ని కాదనలేని హేమకంఠుడు తల్లితో, నన్ను ఒంటరిని చేసి ఇలా వెళ్ళిపోవటం న్యాయమా? మీతో పాటు నన్ను అరణ్యాలకి వచ్చేలా తండ్రి గారికి చెప్పి ఒప్పించమని తల్లిని బ్రతిమాలాడు. అప్పుడు తల్లి, నాయనా, దుఃఖ సముద్రంలో ఉన్న మీ తండ్రి దానికి అంగీకరించడు. నేను మీ తండ్రితో అరణ్యానికి వెళ్ళి తోడుగా ఉంటాను. మీ తండ్రి ఆదేశానుసారం నగరానికి తిరిగి వెళ్ళటం శ్రేయస్కరం అని పలికింది. ఇక చేయునది లేక హేమకంఠుడు తల్లిదండ్రులకు ప్రదక్షిణ నమస్కారాలు చేసి తన పరివారంతో పట్టణానికి చేరాడు. తండ్రి బోధించిన పద్ధతిలో రాజ్యపాలన చేయసాగాడు. ఇద్దరు మంత్రులు భార్యతో రాజు ఘోరారణ్యంలో ప్రవేశించాడు. అరణ్యంలో ప్రయాణం కొనసాగించారు. అలసట కలిగినప్పుడు వృక్షముల నీడలో విశ్రమిస్తూ తిరిగి ప్రయాణం చేస్తున్నారు. ఇలా అనేక ఘోర అరణ్యాలు తిరిగి తిరిగి ఒక సుందరమైన ప్రదేశంలో పద్మములతో నిండి ఉన్న ఒక చక్కని సరోవరాన్ని చూశారు. అక్కడ స్నాన సంధ్యాదులను ముగించుకుని లభించిన కందమూలాలను భక్షించి విశ్రాంతి తీసుకొనసాగాడు. ప్రయాణపు బడలిక వల్ల మంచి నిద్ర పట్టింది. ఇసుక తిన్నపైననే నిద్రించాడు. సుధర్మ పాదసేవ చేస్తోంది. మంత్రులు ఫలమూలాలు తేవటానికి అరణ్యంలోకి వెళ్ళారు. ఇంతలో అద్భుత సౌందర్యంతో బ్రహ్మ తేజస్సుతో వెలిగిపోతున్న ఒక ఋషికుమారుణ్ణి సుధర్మ చూసింది. తన మనస్సులో ఇలా అనుకున్నది, ఈ మునికుమారుని వలన నా మనోభీష్టములు తప్పక నెరవేరుతాయి అనుకుని ఆ బాలుని సమీపించి, బాలక, నీవు ఎవరవు? ఎక్కడ నుండి వస్తున్నావు? నీ తల్లిదండ్రులు ఎవరు అని ప్రశ్నించింది. ఆ ఋషికుమారుడు ఇలా బదులిచ్చాడు. ఓ తల్లి, నేను భృగుపుత్రుడను. నా తల్లి పులోమ. నీటి కోసం ఈ తటాకంకి వచ్చాను. నా పేరు చ్యవనుడు. ఓ తల్లి, నీవు ఎవరవు? ఈ ఘోర అరణ్యానికి ఎక్కడ నుండి వచ్చావు? ఇతడెవరు అని ప్రశ్నించగా ఆమె, ఇతడు నా భర్త సోమకాంతుడు. సౌరాష్ట్ర దేశంలో దేవనగరం అనే పట్టణానికి రాజు.
పూర్వజన్మ కర్మవశాన భరింపరాని ఈ దురవస్థ కలిగింది. రాజ్యభారాన్ని కుమారునికి అప్పగించి మంత్రులైన సుబల జ్ఞానగమ్యులతో ఈ ఘోరారణ్యంలోకి నాతో పాటు ప్రవేశించాడు. ఓ భృగునందన, ఈ దుర్భరమైన దుఃఖసాగరాన్ని ఎలా దాటగలము? అగాధమైన ఈ దుఃఖ సముద్రంలో మునిగిపోతున్న మాకు తెప్పవలే సహకరించి రక్షించు అంటూ రాణి చ్యవనునితో గద్గద కంఠంతో ప్రార్థించింది. చ్యవనుడు సుధర్మ మాటలు విని తాను కూడా దుఃఖితుడై కలశంలోకి నీటిని నింపుకొని ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. తండ్రి అయిన భృగు మహర్షికి తటాకం వద్ద తను చూసిన విషయాన్ని, రాణి సుధర్మతో జరిగిన సంభాషణను తెలిపాడు. అంతట భృగు మహర్షి, కుమారా, నీవు వెంటనే వెళ్ళి వాళ్లను ఇక్కడికి తీసుకొని రమ్ము. అలా రావటానికి వీలు లేకపోతే నేనే వాళ్లకు దర్శనమిస్తాను అనగా మునికుమారుడు సరోవరం దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే మంత్రులు కందమూల ఫలాలను తీసుకుని వచ్చారు. చ్యవనుడు సుధర్మతో ఇలా అన్నాడు, ఓ సాధ్వి, మా తండ్రి గారైన భృగు మహర్షి మిమ్ములనందరినీ తమ ఆశ్రమానికి రావలసినదిగా ఆహ్వానించారు అని పలుకగా అమితమైన సంతోషంతో భర్తతోనూ ఇరువురు మంత్రులతోనూ ఆ ఋషికుమారుని వెంట భృగు మహర్షి ఆశ్రమానికి చేరుకుంది. ఆ భృగు మహర్షి ఆశ్రమం వేదఘోషలతో ప్రతిధ్వనిస్తోంది. మధ్యాహ్న సూర్యుని వలె ప్రకాశిస్తున్న భృగు మహర్షిని చూచి ఆ రాజదంపతులు మంత్రులతో సహా సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించారు. అప్పుడు రాజైన సోమకాంతుడు మహర్షితో వినయంగా ఇలా అన్నాడు, ఓ ఋషివర్య, మీ దర్శన భాగ్యం చేత నా తపస్సు ధన్యమైంది. ఎన్నో జన్మలలో సంపాదించిన పూర్వ పుణ్యం వలన గాని మీ వంటి మహాత్ముల దర్శనం లభించదు అని పలికి తన వృత్తాంతమంతా తెలియచేశాడు. మిమ్ములను శరణు వేడి రక్షణ కోరి ప్రార్థించటానికి వచ్చాము అని పలికాడు. మహారాజు మాటలు విన్న భృగు మహర్షి ఒక్క క్షణం ధ్యానించి మహారాజుతో, ఓ రాజా, విచారించబాకు. పూర్వజన్మలలో ఏ పాపములు చేయటం వలన నీకు ఈ దురవస్థ వచ్చిందో చెప్తాను. దీని నివారణ ఉపాయం కూడా చెప్తాను. మీరు చిరకాలం ప్రయాణం చేత ఆకలి దప్పులకు లోనై ఉన్నారు. ముందు తృప్తిగా భోజనం చేయండి, విశ్రాంతి తీసుకోండి. తరువాత యావత్ వృత్తాంతాన్ని మీకు చెబుతాను అని చెప్పాడు. ఆ రాజు చేత తైలాభ్యంగన స్నానం చేయించారు.
షడ్రసోపేతమైన భోజనమును భుజింపచేశాడు. సుధర్మ మంత్రులు కూడా స్నానమాచరించి భోజనాలు చేశారు. ముని ఏర్పాటు చేసిన మృదు శయ్యలపై అందరూ ఒడలు మరచి నిద్రించారు. గణేశ పురాణములోని 4, 5, 6 అధ్యాయములు సంపూర్ణం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.